Eroju devuni vagdanamu ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయం 4వ వచనం. వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ వాగ్దానాన్ని దేవుడు ఇశ్రాయేలీయులకి యుద్ధానికి వెళ్లే ముందు చెబుతారు. ఇశ్రాయేలీయులు యుద్ధానికి వెళ్లే ముందు యాజకుడు వాళ్ళ వద్దకు వచ్చి యుద్ధానికి వెళ్లే ముందు వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, వాళ్ళను ఎలా సన్నద్ధం చేయాలి, భయపడకుండా దేవుని యందు ఎలా విశ్వాసం ఉంచాలి అనేది ఈ అధ్యాయంలో వివరిస్తారు. యాజకుడు ఇశ్రాయేలీయులకి భయపడవద్దు అని చెప్పాలి. ఇంకా దేవుడు వారికి తోడుంటాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు. వారి శత్రువులతో యుద్ధాన్ని చేసేది వాళ్ళు కాదు, దేవుడే ఆ యుద్ధాన్ని చేస్తాడు, వారికి విజయాన్ని చేకూరుస్తాడు అని యాజకుడు వారిలో ఉత్సాహాన్ని నింపి దేవుని యందు వారు బలపడి యుద్ధానికి సన్నద్ధమయ్యేలా యాజకుడు ఈ మాటలు చెప్తారు. అయితే మనం ఇప్పుడు నూతన నిబంధన గ్రంథంలో ఉన్నాం. మనము మనుష్యులతో యుద్ధం చేయం. మనము యుద్ధం చేసేది సాతానుతోనూ, అంధకార శక్తులతోనూ, ఈ లోక సంబంధమైన విషయాలతోనూ మనం ప్రతిరోజు యుద్ధం చేస్తూనే ఉంటాం. దేవుని చిత్తాన్ని, దేవుని కార్యాలను నెరవేర్చడానికి మనం సిద్ధమైన ప్రతిసారి సాతాను తన శక్తులతో ఆ పనులను చెడగొట్టడానికి, మనల్ని నిరుత్సాహపరచడానికి ఏదో ఒక పన్నాగంతో వస్తూనే ఉంటాడు. అలాంటప్పుడు మనం భయపడకూడదు. ఈ వాగ్దానములో, ఈ వచనములో మనం చూసినట్లు మనం భయపడకుండా దేవుడు ఆ యుద్ధాన్ని చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము సాతాను శక్తులని, అంధకార శక్తులని బంధించగలము అని దేవుణ్ణి నమ్మి ఆయనే మనకు విజయాన్ని చేకూరుస్తాడు, ఆయనే మనల్ని ఈ యుద్ధంలో గెలిపించగలుగుతాడు అని మనం నమ్మాలి, మనం విశ్వసించాలి. అంతేకాకుండా మనం ఈ యుద్ధానికి ఎటువంటి సన్నద్ధత లేకుండా వెళ్ళకూడదు. ఎఫెసీయులకు 6వ అధ్యాయంలో చెప్పినట్లు మనము రక్షణ అనే శిరస్త్రాణమును ధరించాలి, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించాలి, సత్యమును దట్టి కట్టుకొని, విశ్వాసమును డాలు పట్టుకొని మనము ఈ అంధకార శక్తులతో యుద్ధానికి వెళ్ళాలి. మీ జీవితంలో కూడా మీరు ఇటువంటి యుద్ధం చేస్తున్నారా? సాతానుతో, అంధకార శక్తులతో, శోధనలతో? అయితే ఆ యుద్ధానికి మీరు సరిగ్గా సన్నద్ధం అవుతున్నారో లేదో మనం ఆలోచించుకుందాం. కాబట్టి భయపడకుడి, దేవుడు మన శత్రువులతో యుద్ధాన్ని చేస్తారు. ఆయనే ఆ యుద్ధాన్ని గెలిచి మనకి విజయాన్ని సమకూరుస్తారు. ప్రార్థన. మహోన్నతుడైన దేవ, మీకు వందనాలు, మీకు స్తోత్రములు నాయన. అవును ప్రభువా, ఈరోజు మేము ధ్యానించిన వాక్యంలో చెప్పినట్లు మీరే శత్రువులతో యుద్ధాన్ని చేయగలరు. మీరే ఆ యుద్ధాన్ని గెలిపించి మాకు విజయాన్ని చేకూర్చగలరు. ప్రభువా, ఎన్నోసార్లు మా సొంత ఆలోచనలతో, మా సొంత శక్తితో మేము గెలవాలని ప్రయత్నించాం. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. ఈరోజే సమస్తమును మీకే అప్పగించుకుంటున్నాం. మా శోధనలు మీకు తెలుసు, మేము వేటితో పోరాడుతున్నామో మీకు తెలుసు. అవన్నీ కూడా మీకు అప్పగించుకుంటున్నాం దేవా. పరిశుద్ధాత్మదేవ, మీరే మమ్మల్ని నడిపించండి. మా జీవితాల్లో విజయాన్ని చేకూర్చి మీ సువార్త కోసం, మీ పరిచర్య కోసం మేము మరింతగా ఎక్కువ కష్టపడేలాగా మమ్మల్ని మార్చండి. మేము పాపములో చిక్కుకోకుండా, పాపపు ఆలోచనల్లోకి వెళ్ళిపోకుండా, శోధనలో పడిపోకుండా మమ్మల్ని రక్షించండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.